BNB TV ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున ఒక విషయం మాట్లాడుకోవాలి. పురుషులు సంపాదించడానికే పుట్టారు, స్త్రీలు వంటింట్లో ఉండటానికి లేక సంబంధిత పనుల్లో వారి నిమగ్నం వారు కూడా సంపాదించవచ్చు. కానీ పురుషుడు తాను సంపాదించడం నిరుద్యోగతనం వల్ల లేకపోతే అవిలక్షణాల వల్ల పురుషుడు సంపాదన తగ్గిపోయింది. దానితో కొందరు బయటకు వచ్చి బాంబే లాంటి ప్రదేశాలకు వెళ్ళి వారి పురుషాంగాన్ని కత్తిరింపించు చేసుకొని తొలగించుకొని స్త్రీగా మారుతున్నారు, పరిపూర్ణమైన స్త్రీగా. ఇంతే కాకుండా అసలు ట్రాన్స్జెనరేషన్ వీళ్ళు మన వాడుక భాషలో వీళ్ళని కొజ్జావాళ్ళు అంటారు. సహజంగా పుట్టుకతోనే వీరు నపుంసకులుగా పురుషుడు కాకుండా స్త్రీ కాకుండా ఉన్న వారిని నా నపుంసకులు అంటారు. లేదంటే ఈ చెప్పాం కదా కొజ్జావాళ్ళు అని అంటారు. వీళ్ళు పుట్టుకతోనే వస్తుంటారు సహజంగా. మన ద్వాపర ద్వాపరయుగంలోకి వెళ్తే అర్జునుడు శాపగ్రస్తుడై బృహన్నులుగా మారుతాడు. విరాట్ మహారాజు కో దీంట్లో కోటలో బృహన్నులుగా మారి నాట్యాచార్యుడిగా మారి ఉంటాడు. అది వాళ్ళకి మన పద్నాలుగు సంవత్సరాల అజ్ఞాతవాసంలో అది ఉపయోగించుకుంటాడు అర్జునుడు. దాంతో అది వాళ్ళు చేసిన ఒక పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసం కానీ బయటపడితే వాళ్ళు తిరిగి మళ్ళా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి అని అప్పుడు దుర్యోధనుడు వాళ్ళు వాళ్ళు చేసిన ఇది ఇది వృత్తాంతము ఆ రోజుల్లో చరిత్ర అది.
అలాగే అదే క్రమంలో కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంటే భీష్మాచార్యుడు దాటిని అర్జునుడు దాటు తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేకపోయి కృష్ణుని, అయ్యా బావగారు, నేను ఈ దాటిని తట్టుకోలేకపోతున్నా, ఏంటి పరిస్థితి అంటే, అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అయ్యా శిఖండిని తెచ్చిపెడితే అడ్డం పెడితే భీష్మాచార్యుడు శిఖండితో యుద్ధం చేయుడు, అప్పుడు ఆయన శస్త్ర అస్త్రశస్త్రాల్ని పక్కన పెడతాడు, ఆ టైంలోనే ఆయన్ని చంపడానికి కుదురుతుంది, లేకపోతే ఆయన ఉండగా నువ్వు విజయం సాధించలేవు అని చెప్పి కృష్ణుడు చెప్తాడు. దాంతో శిఖండిని తెచ్చి అడ్డం పెడితే, ఛీ నీతో నా యుద్ధం చేసేదని చెప్పి భీష్మాచార్యుడు తన అస్త్రశస్త్రాలను పక్కన పడేస్తాడు. అప్పుడు అర్జునుడు దొంగ దెబ్బ తీసి వారిని హతమార్చి విజయాన్ని చేకూర్చుకుంటాడు. ఇది చరిత్ర. కానీ నేడు నడుస్తున్న చరిత్ర ఏమిటంటే, ఈ హిజడాలు ఎవరైనా సరే షాపు కొత్తగా పెట్టినా, వ్యాపారం కొత్తగా పెట్టినా, లేకపోతే గృహప్రవేశం చేసినా, పెళ్ళిళ్ళు చేసినా డిమాండ్ చేస్తున్నారు. ఐదు వేల నుండి పదివేలు, పదివేల నుండి పాతిక వేలు, పాతిక వేల నుండి యాభై వేలు, లక్షలు లక్షలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది సహజంగా రాజస్థానీ, గుజరాతీ వీళ్ళు బాగా, మార్వాడీస్ వీళ్ళంతా ఎందుకు ఇస్తారో హిజడాలకి అంత ప్రాముఖ్యత మనకు తెలియదు. కానీ హిజడాలకు అలవాటు చేశారు. ప్రతి Andhra రాష్ట్రంలో ప్రతి ఊరున హిజడాల సంఖ్య బాగా పెరిగింది. మన ప్రభుత్వం కూడా ట్రాన్స్ జనరేషన్స్ అంటూ వీళ్ళకు ప్రత్యేకంగా రిజర్వేషన్లు, ప్రత్యేకంగా ఆఫర్లు, ప్రత్యేకంగా అన్నీ ఇవ్వడంతో పురుషులు ఏ సైతం ఇలా ట్రాన్స్ జనరేషన్గా మారిపోవడం, దేవస్థానాలు సైతం కొంతమంది నిర్మించడం, ఈ అమ్మవారు ఊరేగింపుల్లోనూ ఇలా ట్రాన్స్ జనరేషన్స్ రకరకాలుగా పబ్లిక్ని ఇబ్బంది పెడుతున్నారు. ట్రైన్లో సైతం తప్పట్లు కొట్టుకుంటూ అసభ్యంగా ఏ బావా అంటూ ట్రైన్లో ప్రయాణం చేసే ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతున్నారు. జోబులో చేపెట్టి ఏకంగా లాగేసుకుంటారు. నిద్రపోయే వాళ్ళని తట్టి లేపుతారు, లేపి డబ్బులు ఇమ్మని అడుగుతారు. ఇవ్వకపోతే అసభ్యంగా మాట్లాడతారు. ఆడవాళ్ళ జోలికి ఎక్కువగా వెళ్ళరు, కానీ మగవాళ్ళను మాత్రం వదలవు ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం ఆడవాళ్ళ ఉన్నా సరే మగవాడి మీద పడిపోయి డబ్బులు గుంజుకుంటున్నారు. ఇది చాలా వరకు రైల్వే సిబ్బంది కానీ కొంతమంది పోలీసులు కూడా వీరి పైన చర్యలు తీసుకుంటున్నారు. అయినా సరే ముఖ్యంగా మన విజయవాడ బెంజ్ సర్కిల్ చూడండి, ట్రాఫిక్ ఆగితే చాలా అసభ్యంగా చాలా అసభ్యంగా మీద పడిపోయి డబ్బులు గుంజుతున్నారు, లాక్కుంటున్నారు జోబుల్లో నుండి ఇవ్వు బావా ఇవ్వు బావా అంటూ. వయసుతో సంబంధం లేదు, ప పదేళ్ల దాటిన వారి దగ్గర నుండి ఎనభై ఏళ్ళ దా వరకు అందరూ బావలే. ఏ బావా రా అంటూ అసభ్యంగా మీద పడిపోయి వాళ్ళ జోబుల్లో డబ్బులు లాక్కొని ట్రాఫిక్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ప్రజల్ని చాలా కష్టాలు చేస్తున్నారు. అయినా సరే ఎందుకు పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వీరిపైన సరైన చర్య తీసుకోవట్లేదో, వీరికంటూ ప్రత్యేకంగా కొన్ని చట్టాలు కొన్ని నిబంధనలు పెట్టినా సరే వీరు భిక్షాటనకి, దౌర్జన్యానికి, రౌడీజానికి ఎందుకు దిగుతున్నారో తెలియక పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అత్యంత నీచమైన పరిస్థితి ఏంటంటే స్త్రీల పైన కూడా వీళ్ళు స్త్రీలు ఉన్నారని కూడా లేకుండా వాళ్ళు వస్త్రాలని పైకి లేపేసి అసభ్యంగా లేని లేనిపోయిన మర్మాంగనాలు అవన్నీ చూపించడం, ఇది చాలా నీచత్వం అనేది దాన్ని ఖండిస్తున్నారు పెద్ద పెద్ద పాత్రికేయులు, ప్రముఖ పాత్రికేయులు. వాళ్ళకు సపరేట్గా కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనల ప్రకారంగా వాళ్ళు వ్యవహారం చేయాలి. అది కూడా నపుంసకత్వం కూడా ఒక రకమైన వరం వాళ్ళకి. అలా ఆనాడు కృష్ణుడు సలహా మేరకు అర్జునుడు బృహన్నలగా మారాడు. కృష్ణుడి సలహా మేరకు ఇలా జరిగింది. భీష్ముడిని సెకండ్ అడ్డం పెట్టి భీష్మాచార్యని తప్పించారు. ఇలాంటి ఇంత పవిత్రమైన కార్య కార్యక్రమాలు చేసిన ఇలాంటి వారి ఇలాంటి అసభ్యమైన అహీలమైన కొంతమంది ఇదే కాకుండా ఇంకా దిగజారి వ్యభిచారం కూడా చేస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. కానీ సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ వెంటనే వీరి పైన తగు చర్యలు తీసుకొని వీళ్ళ పైన కంప్లైంట్లు చేయటానికి పబ్లిక్ జడవద్దని చెప్పి చెబుతున్న పోలీసులు పబ్లిక్ ఎందుకో భయపడుతున్నారు. దయచేసి ఈ కష్టాల నుండి వెంటనే దూ దూరం చేయాలంటూ ప్రజల్ని ప్రజలు కోరుకుంటున్నారు. Thank you for watching our channel. దయచేసి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.